కరీంనగర్ జిల్లాలోని Jyothishmathi Institute of Technology Sciences కళాశాలలో ఫ్రీ సీటు పొందిన పాలిటెక్నిక్ విద్యార్థుల నుండి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తుంది. విద్యార్థులు, తల్లిదండ్రులు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు కాంపెల్లి అరవింద్, AISF జిల్లా కార్యదర్శి మచ్చా రమేష్, AIYF జిల్లా కార్యదర్శి బ్రహ్మణపల్లి యుగేందర్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి వినయ్, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పట్టు బొమ్మల్లాంటి విద్యార్థులని ఇట్లాంటి ఫీజులు దోపిడీ చేస్తే ఖచ్చితంగా రానున్న రోజుల్లో విద్యార్థుల తరఫున జ్యోతిష్మతి కళాశాల ముట్టడి చేస్తాం. దీనిపైన హయ్యర్ ఎడ్యుకేషన్ దాకా కూడా వెళ్తాం. ఈరోజు విద్యార్థుల దగ్గర ఫీజులు వసూలు చేయొద్దు. ఈ మిడ్ ఎగ్జామ్స్ కూడా ఈ మిడ్ ఎగ్జామ్స్ పేరుతో విద్యార్థుల దగ్గర వసూలు చేసి విద్యార్థుల నుంచి డెబ్బై రూపాయలు ఏ మాత్రం కూడా ఒక్క రూపాయి ఒక్క పైసా కూడా విద్యార్థులు ప్రభుత్వానికి కావచ్చు, ఈరోజు యజమాన్యానికి కావచ్చు, ఈరోజు జ్యోతిష్మతి కళాశాల అటానమస్ అటానమస్ అని ఆర్గ్యుమెంట్లు చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వం నుంచి ప్రశంసలు పొందాలని మాత్రమే ప్రగల్భాలు పలుకుతుంది తప్ప విద్యార్థుల నుంచి, ఈ పేద విద్యార్థుల నుంచి ఫీజులు వసూలు చేస్తే వీళ్ళకి ఆర్థికంగా లేని పరిస్థితి ఉంటుంది. ఈరోజు స్కాలర్షిప్లు మీద చదువుకునే విద్యార్థులు ఉంటారు. వీళ్ళ నుంచి ఫీజులు వసూలు చేయాలని ఖచ్చితంగా వాళ్ళు ప్రయత్నిస్తే మేము రోడ్లు ఎక్కుతాం, కలెక్టరేట్ ముట్టడిస్తాం, హైయర్ ఎడ్యుకేషన్ పోతాం. జ్యోతిష్మతి కళాశాల విద్యార్థులకు న్యాయం చేసే వరకు విద్యార్థుల తరఫున విద్యార్థి సంఘాలుగా ఎస్ఎఫ్ఐ, వామపక్ష ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలకు పోరాటాలు పిలుపునిస్తున్నాం. నా పేరు అరవింద్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు, కరీంనగర్.
సుమారు ఒక పది సార్లు కలెక్టర్ గారిని కలిసిన సమయంలో కూడా ఇప్పటి వరకు కలెక్టర్ గారు ఎలాంటి స్పందన లేకపోవడం విద్యార్థులకి సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వెంటనే ఏదైతే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం జీవో పాస్ చేసిందో దాన్ని వెంటనే ఎత్తివేసేసి ఎవరైతే డిప్లొమా చదివే విద్యార్థులకి ఎలాంటి ఫీజు లేకుండా కేవలం రియంబర్స్మెంట్ తోటే విద్యార్థులకి కాలేజీలో చదువు చెప్ప చెప్పాల్సిందిగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోరడం జరుగుతుంది. నా పేరు విష్ణు, ఏబీవీపీ కరీంనగర్ జిల్లా.